చలికాలంలో పిసినారి కాకి ఊర్లో గొడవలన్నీ ఇంటికి తీసుకొస్తూ ఉండేది. అలా ఒకరోజు పావురం వచ్చి
వదినా, మా ఇంట్లో ఒక ఫంక్షన్ ఉంది, నీ మొగుణ్ణి రావద్దని చెప్పు
అంటుంది కోపంగా. దానికి
అదేంటి, ఎవరైనా పిలవడానికి వస్తారు, నువ్వేంటి రాకూడదని పిలుస్తున్నావు?
పావురం ఇలా అంటుంది
అదేం లేదు వదినా, మొన్న నూనె కాంచి పెట్టింటే మళ్ళా రెండోసారి నూనె కాంచకూడదని నీ మొగుడు ఆ నూనె మొత్తం బాట్లకు పోసుకొని వచ్చేశాడు. అదే భయము వదినా, అందుకే రావద్దు అని చెప్తున్నా
అని చెప్పి వెళ్ళిపోతుంది. తర్వాత కాకి వచ్చి
తుని, ఇటు చూడు, కూరగాయలు తెచ్చాను, ఇవి ఇంట్లో పెట్టు
అంటుంది కాకి. దానికి తీసుకోకుండా
మొన్నేమో పావురం ఇంట్లో నూనె తెచ్చారంట, ఇప్పుడు ఎక్కడి నుండో కూరగాయలు తెస్తున్నారు. ఇదెక్కడ గొడవండి?
అంటుంది తుని.
చూడు తుని, మన కోసమే ఇదంతా చేస్తున్నాను. అసలే చలికాలం వస్తుంది, ఈ కూరగాయలు అమ్మి మంచి డబ్బులు సంపాదించవచ్చు. అందుకే నేను ఈ పని చేస్తున్నాను
అంటుంది కాకి. మరుసటి రోజు కాకి చలికాలంలో ఈ కూరగాయలు తింటే చలి వేయదు అని బోర్డు పెట్టి తుని దగ్గర లోపల పెట్టిన కూరగాయలన్నీ వరుసగా పెట్టమని చెబుతుంది. అలాగే కూరగాయల దగ్గర కాకి కూర్చొని
కూరగాయలు కూరగాయలు
అని గట్టిగా కాకి అరుస్తూ ఉంటుంది. అది విన్న పావురం పిచ్చుక రెండూ కలిసి కూరగాయలు దగ్గరున్న బోర్డును చూసి ఇలా అంటారు
ఈ కూరగాయలు తింటే చలికాలంలో చలేయదా? అది ఎలాగా
అనని పావురం అడుగుతుంది. దానికి కాకి
మీకు చలి వేసినప్పుడల్లా కూరగాయలు జ్యూస్ చేసుకొని తాగండి, అప్పుడు మీకు చలే వేయదు
అని చెబుతుంది కాకి. సరే అని పావురం పిచ్చుక కూరగాయలు తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతారు. అది చూసిన లూసీ పావురం అక్కడికి వచ్చి ఇలా అంటుంది
కాకి బావా, కాకి బావా, మీరు చేసిందేం బాగోలేదు
అని అరుచుకుంటూ వచ్చి
నా తోటలో కోసిన కూరగాయలను మీరు అమ్మడం నేను చూశాను. నిజం చెప్పండి, లేకపోతే నేను పోలీసులకి
చెబుతాను అని బెదిరించింది. కాకి దానికి
రాత్రి నా కలలో కూరగాయలు కోసినట్టు కల వచ్చింది. నిద్రలేచి చూసేసరికి నిజంగానే మా ఇంట్లో కూరగాయలున్నాయి. అవే తెచ్చి అమ్మాను. అంతే, ఇంక నన్నేం అడక్కు
అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది. లోపలేమో తుని,
ప్రతిరోజు నువ్వు ఇంటి మీదకి గొడవలు తెస్తున్నావు. నేను ఈ ఇంట్లో ఉండను.
నాకు అసలు ఉండాలనిపించడం లేదు. ఇప్పుడే నా పుట్టింటికి వెళ్ళిపోతాను.
అని చెబుతుంది తుని.
సరే అయితే కూరగాయలు కొనే పని కూడా లేదు, పచ్చళ్ళు కూడా మిగిలిపోతాయి. నువ్వు తొందరగా పుట్టింటికి వెళ్ళిపో
అని చెబుతుంది కాకి. అలా ఇద్దరూ వాదులాడుకుంటూ ఉండంగానే అక్కడికి పావురం మిగతా పిచ్చుకలు అక్కడికొచ్చి
కాకి, వర్షం బాగా పడుతుంది, మా ఇల్లులన్నీ కూలిపోయాయి. కాబట్టి మాకిక్కడ కొన్ని రోజులు ఉండనివ్వు. మళ్ళీ మా గూడు కట్టుకున్నాక మేం మా దారి మేం చూసుకుంటాము
అని చెప్పాయి. కాకి దానికి
సరే, మీరు ఎన్ని రోజులైనా ఉండొచ్చు, కానీ నాదొక కండిషన్. ఏమిటంటే మీరు అన్నం తింటే 100, స్నానం చేస్తే 50, టీ కాఫీ తాగాలంటే 20. ఈ కండిషన్కి మీకు ఒప్పుకుంటే మీరు ఎన్ని రోజులైనా ఉండొచ్చు
అంటుంది కాకి. పావురము మిగతా పక్షులు
సరే, నీ ఇష్టము, ఎంత డబ్బులైనా ఇస్తాము, ఇప్పటికైతే మమ్మల్ని ఇంట్లోకి రానివయ్యా అంటారు.
ఎంత డబ్బులైనా అన్నారు కాబట్టి నేను మరొకటి చెప్పాలనుకుంటున్నాను. దగ్గితే 20, సౌండ్ చేస్తే 30. ఇవన్నిటికీ ఒప్పుకుంటే మీరు ఎన్ని రోజులైనా ఉండొచ్చు
అంటుంది కాకి. మిగతా పక్షులన్నీ
ఈ ఇల్లు వద్దు, ఏమీ వద్దు, పిసినారి కాకి
అని చెప్పి వెళ్ళిపోతాయి. ఇదంతా విన్న తుని కాకి తల బాదుకుంటూ ఉంటుంది. కాకి బయటకు వచ్చి
వెళ్తే వెళ్ళారు, మళ్ళీ వర్షం రాదా, మీరు రాకపోతారా?
అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఈ వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా కామెంట్లో తెలపండి. తుని పిచ్చుకకి తన పిల్లలంటే ఎంతో ఇష్టం. చిన్నప్పుడే వాళ్ళ నాన్న చనిపోవడంతో వాళ్ళకి ఏ అవసరం వచ్చినా తునీనే తీరుస్తూ వచ్చేది. అంతేకాకుండా వాళ్ళకి ఏం కావాలన్నా తునీనే తెచ్చిపెడుతూ ఉండేది. వాళ్ళు కూడా అమ్మ అంటే అంతే ప్రేమగా ఉండేవాళ్ళు. తినడానికి ఏమన్నా తెస్తానని చెప్పి తుని బయటకు వెళ్ళింది.
ఏంటో అమ్మ ఇంతవరకు రాలేదు, ఎప్పుడొస్తాదో ఏంటో.
అలా పిల్లలు మాట్లాడుకుంటూ ఉంటారు.
అమ్మ చాలా మంచిది, మనల్ని ఇంట్లోనే పెట్టి తను ఎంతో కష్టపడి మనకి ఆహారం తెస్తూ ఉంది. కాబట్టి మనము ఇంట్లో పనులన్నీ అమ్మకి చేసి పెడదాం
అని పిల్లలిద్దరూ మాట్లాడుకొని ఇంట్లో పని అంతా చేసి పెట్టేవాళ్ళు. వాళ్ళమ్మ అలికిడి వింటూ అమ్మా అమ్మా అని అరుస్తూ అక్కడే కేరింతలు కొడుతూ ఉంటారు. అది చూసిన తుని ఇలా అంటుంది.
అరే పిల్లలు, ఈరోజు మీకోసం ఏం తెచ్చానో తెలుసా? మీకు నచ్చిన పళ్ళు తినండి.
అనని చెప్పి తుని తన పిల్లలకి పళ్ళు ఇస్తుంది.
చూడండి పిల్లలు, తుఫాను వస్తుందంట, జాగ్రత్తగా ఉండాలి. తొందరగా వెళ్ళి పడుకోండి.
తెల్లవారు నిద్రలేసేసరికి వాళ్ళ ఇంటి ముందు వాగు పొంగి వాళ్ళ ఇల్లు మునిగిపోతూ ఉంటుంది
మీరిక్కడే జాగ్రత్తగా ఇంటి పైకప్పులో ఉండండి. నేను మనకి తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి మనకి సహాయం చేయమని అడుగుతాను. అంతవరకు మీరు జాగ్రత్తగా ఉండండి, ఏమీ భయపడకండి.
అని చెప్పి తుని అక్కడి నుండి బయలుదేరుతుంది.
పావురం అన్నయ్య దగ్గరికి వెళ్తాను. ఈరోజు మమ్మల్ని వాళ్ళ ఇంట్లో ఉండమంటారేమో అని
అని ఆలోచిస్తూ తుని పావురం ఇంటికి వెళ్తుంది. అన్నయ్య అంటుంది తుని. దానికి పావురం ఇలా అంటుంది.
నీకు పెళ్లి చేసి పంపించేశాను కదా, మళ్ళీ నా ఇంటికి ఎందుకు వచ్చావు నువ్వు?
అనని అడుగుతాడు.
వర్షం బాగా రావడంతో వాగి పొంగి మా ఇల్లు మునిగిపోయింది. పిల్లలు కూడా వర్షంలో తడుస్తున్నారు. కాస్త నాకు సహాయం చేయండి అన్నయ్య.
అని అడుగుతుంది తుని.
నీకు నేను సహాయం చేయను, ఫస్ట్ మా ఇంటి నుండి వెళ్ళి.
అని పంపించేస్తుంది. చేసేదేమీ లేక కాకి దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పి సహాయం కోరుతుంది.
అయినా చెరువు దగ్గర నిన్నెవరి ఇల్లు కట్టుకోమన్నారు? అయినా మా ఇంట్లో మీరుంటే మా పిల్లలు ఎక్కడుండాలి?
అనని చెప్పి పంపించేస్తారు.
నా పిల్లల్ని నేనే ఎలాగైనా కాపాడు
కుంటానని చెప్పి తుని వాళ్ళ ఇంటి దగ్గరకు వస్తుంది.
అయ్యో, నా పిల్లలు కనిపించడం లేదు. ఎక్కడికెళ్లారు? కొట్టుకొని అన్న వెళ్ళిపోయారా? అయినా పిరికి వాళ్ళైతే కాదు కదా, ఎక్కడో ఒక దగ్గర ఉండే ఉంటారు. నేను పెద్ద చెట్టు చూసుకొని అక్కడ ఉంటాను
అని చెప్పి ఆ పెద్ద చెట్టు మీద కూర్చొని చూస్తూ ఉంటుంది. అంతలోకే తన పిల్లలు వస్తారు
నేను వాగు పక్కన ఉంటాను, మీరు కూడా వచ్చేయండి
అని చెప్పి వెళ్ళిపోతుంది. పిల్లలు కూడా వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళడానికి ఫాస్ట్గా వెళ్తూ ఉంటారు. వర్షంలో తడుస్తూ వాగు దాటలేక దాటుతూ ముందుకు వెళ్తారు. అలా కొంత దూరం వెళ్ళేసరికి వాళ్ళమ్మ అక్కడ కనిపిస్తుంది. వాగు దాటుకుంటూ క్షేమంగా ఇద్దరు పిల్లలు వస్తూ ఉంటారు. అది చూసి వాళ్ళమ్మ
అమ్మయ్య, వచ్చేసారా? మీకోసమే ఎదురు చూస్తున్నాను.
అని చెప్పి తుని కిందకి దిగుతుంది.
అమ్మా, మాకు చాలా భయమేసింది తెలుసా? నువ్వు వెళ్ళిపోయావు కదా, వాగు పొంగి ఇంటిని ముంచేస్తుంది. అందుకే మేము ఎగురుకుంటూ ఒక చెట్టు మీదకి వెళ్ళాము. అక్కడ నువ్వు వెతుకుతూ కనిపించావు. అందుకే ఎగురుకుంటూ అక్కడికి వచ్చేసామమ్మా.
అని చెబుతారు ఇద్దరు పిల్లలు.
ఇప్పటి నుండి మనం ఇక్కడే ఇల్లు కట్టుకొని సంతోషంగా ఉన్నాం.
అని చెప్పి తుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కట్టుపుల్లలు తెచ్చి అక్కడే ఇల్లు కట్టుకొని సంతోషంగా ఉంటారు. మన వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు ఎలాంటి వీడియో కావాలన్నా కామెంట్లో తెలపండి.